హుజూర్నగర్ నియోజకవర్గంలో రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు బీఆర్ఎస్ నాయకులు. హుజూర్నగర్ నియోజకవర్గం నేరేడుచర్ల మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షులు బడుగుల లింగయ్య యాదవ్, హుజూర్నగర్ టీఆర్ఎస్ పార్టీ సవరణకర్త ఒంటెద్దు నరసింహారెడ్డి, రాపోల్ నవీన్ తదితరులు హాజరయ్యారు.
రంజాన్ మాసంలో మరి ముస్లిం సమాజం అంతా కూడా ఉపవాస దీక్షలు చేసి రాబోయే సంవత్సరం అంతా కూడా
జగదీశ్వర్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మా పార్టీ నాయకులు, ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. రెండే విషయాలు. జగదీశ్వర్ రెడ్డి గారు 10 సంవత్సరాల పరిపాలనలో ఎక్కడో గ్రామ పంచాయతీగా ఉన్న నేరేడుచర్లను మున్సిపాలిటీ చేసింది. 25 కోట్ల రూపాయలు వారు మంత్రిగా ఉన్నప్పుడు తీసుకురావడం జరిగింది మున్సిపాలిటీ. అన్ని వార్డులు, అన్ని బజార్లు కూడా ఇలా నీటి వసతి విషయంలో కానీ, సాగునీరు కానీ, లైట్లు కానీ మున్సిపాలిటీని చేసిందే గతంలో మా ప్రభుత్వం. అయినా ఇవాళ కూడా ఎక్కడ ఏ సమస్య వచ్చినా జగదీశ్వర్ రెడ్డి గారు మనకు అండగా ఉంటుంది. అవతల గెలిచిన వాళ్ళు ఎవరు కనపడకుండా పోయింది, మీకు తెలుసు. కాబట్టి ఇలా రంజాన్ పండుగ వచ్చిందంటే బ్రహ్మాండమైనటువంటి ఆదరణ ఉండే, ఇప్పుడు లేదు. సరే, ఏది ఏమైనా మీ అందరికీ కూడా మేము అండగా ఉంటాం. జగదీష్ రెడ్డి గారు మాజీ మంత్రిగా ఉన్న ప్రతిపక్ష నేతగా కొట్లాడుతుండ్రు. మీ
గుర్తొస్తున్నాయి అంటున్నారు సోదరులు, కేసీఆర్ గారు గుర్తుకొస్తున్నారు అనుక్షణం అంటున్నారు. కాబట్టి సమాజం యొక్క సమతుల్యతను, మతాల మధ్య సామరస్యాన్ని, గంగా జమున తహజీబ్ యొక్క సంస్కృతిని కేసీఆర్ గారు కాపాడుతూ వచ్చి సమాజంలో ఎవరైనా కానీ ఎవరి మతాన్ని ఆచరించవచ్చు, అందరం కలిసి తెలంగాణ రాష్ట్ర ప్రజలమని చెప్పిన సందేశం ఈనాడు కూడా అందరు గుర్తు చేసుకుంటున్నారు. ఈ శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇక్కడ రావటం నేను చాలా గర్వపడుతున్నాను, ఆనందపడుతున్నాను. ధన్యవాదాలు అందరికీ.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.